గర్ల్ ఫ్రెండ్ ఉందా పాడన్ నీకేదైనా లవ్ స్టోరీ ఉందా నాట్ ఎట్ నథింగ్ హ్యాపెన్ వయసు ముప్పై ఉంటుంది కదా జరగాల్సినవి జరిగాయా జరిగాయి సింగిల్ కానీ అయ్యాయా గర్ల్ ఫ్రెండ్ లేదు లవ్ లేదు బైకా కారా రెండును డబ్బా ప్రేమ రెండును అయ్యో బిర్యానీయా పెరుగున్నవా రెండును ఓ అయ్యా అన్నిటికి రెండు రెండు అంటే ఎలా చెప్పు ఒకటే చెప్పాలి ఏమండి రెండు నచ్చుతాయి కనుక రెండు అని చెప్పాను అందులో తప్పే ఉంది సరే నా వన్ అండ్ హాఫ్ మినిట్స్ అయిపోయాయి ఇప్పుడు నీట్ అన్ ఏమన్నా అడగచ్చు మీ పూర్తి పేరేంటి ఖతీజా బేగం మీరు అమ్మ కూతురా నాన్న కూతురా అమ్మున్నప్పుడు నాన్న కూతుర్ని ఇప్పుడు నాన్న మాత్రమే ఉన్నందువల్ల అమ్మ లేని నాన్న కూతుర్ని అంటే మీరు ఎప్పటికీ నాన్న కూతురే కదా గుడ్ బిర్యానీ కర్డ్ రైసా పాస్తా దేని జ్యూస్ ఒక అబ్బాయిని చేస్తారు మీరు దేని చూసి మొబినే మీ ఫస్ట్ బాయ్ ఫ్రెండ్ మీరు మాట్లాడడం నాకు సంతోషంగా అనిపిస్తోంది బాగా నచ్చింది నా మనసుకు నచ్చినందువల్ల ఇది నన్ను వదిలి నన్నా భయం వెంటాడుతోంది ఇలాగే ఎప్పుడు నాతో మాట్లాడతారా వన్ అండ్ హాఫ్ మినిట్స్ అయిపోయింది కన్మణి డిసోసియేటివ్ డిసార్డర్ వల్ల బాధించబడ్డ రాబోకి ఇప్పుడు ఒక లైఫే గుర్తుంటుందమ్మా

నాకే కాస్త అయోమయంగా ఉంది దీని గురించి మనోవైద్య నిపుణులు డాక్టర్ రాఘవేంద్రరావు గారిని అడుగుదామా డాక్టర్ డాక్టర్ రెండు జీవితాలు అందులో రెండు ప్రేమలు ఇది సాధ్యపడుతుందో మీరే చెప్పండి మిస్టర్ రాంబోక్ ఉన్న డిసీజ్ డిసోసియేటివ్ ఐడెంటిటీ డిసార్డర్ వీళ్ళు ఒకే సమయంలో రెండు జీవితాలు జీవిస్తారు దీనికి కారణం ఏంటంటే చిన్నతనంలో ఇలాంటి వాళ్లకి ఏదైనా సందర్భంలో డీప్ గా ఏర్పడిన వాళ్ల మనసుని గాయపరిచిన ఒక ఊండ్ సాధారణమైన మనుషుల కన్నా ఇలా అఫెక్ట్ అయిన ఒక పేషెంట్ కి మతి మరుపు చాలా ఎక్కువగా ఉంటుంది ఓకే ఏ లెవెల్ కు ఉంటుందంటే ఒక లైఫ్ జీవిస్తున్నప్పుడు మరో లైఫ్ లో కలిసిన వాళ్ళు ఎవ్వరూ గుర్తుకు రారు ముఖ్యంగా ఈ లైఫ్ లో జీవిస్తున్నప్పుడు ఆ లైఫ్ లో తాను ఎవరో ఏంటో కూడా వాళ్ళకి తెలియదు సో ఈ వ్యాధితో బాధపడుతున్న మిస్టర్ రాంబో ఉదయం కన్మణితోను రాత్రి ఖతిజాతోను జీవించారు అంటే అతను తెలిసే తప్పు చేశాడు అంటారా నోనో తెలిసి తప్పు చేయలేదు ఆయనకే తెలియకుండా జరిగిన ఒక చిన్న పొరపాటు ఇది అంతే ఇట్స్ ఓన్లీ మెడికల్ కండిషన్ అండ్ మనం ఈ కారణంతో ఆయన్ని తప్పు పట్టలేం సో హండ్రెడ్ పర్సెంట్ అతను అమాయకుడే చూసారా అందరికీ వినిపించిందిగా ర్యాబో మీద ఎలాంటి తప్పు లేదంట డాక్టర్ ఇంతకంటే వివరంగా ఇంకా ఇంకెవరూ చెప్పలేరు థ్యాంక్ సో మచ్ ఫర్ బీయింగ్ ఇన్ ఆర్ సత్యమా సత్యమా షో థ్యాంక్ యూ డాక్టర్ థ్యాంక్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అబ్బో పరిస్థితి అందరికీ అర్థమయ్యేలా డాక్టర్ గారు చెప్పారు మీ అందరికీ అర్థం అయ్యే ఉంటుంది అనుకుంటారు సార్ మనల్ని చూడలే సార్ రేయ్ బాగా చూడరా మనల్ని చూసి చూడనట్టు నటిస్తుందిరా మనల్ని చూడకుండానే చూసినట్టు నటిస్తున్నారు సార్ రేయ్ మైండ్ దొబ్బింది దానికో బడి తీరా తీ రే పోనిరా పోని పోని ఫాస్ట్ గా పోని రే ఫాస్ట్ గా పోనిరా కత్తి చెప్పండి హోబీ నన్ను ఫాలో అవుతున్నాడు త్వరగా రాగలవా రాము రే ఫాస్ట్ గా పోని అది మిస్ అవ్వకూడదు కత్తి డోంట్ గెట్ పానిక్ కత్తి డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోండి నేను వస్తాను అర్నాల్డ్ ఎక్కడ ఉన్నావ్ వెంటనే రా వెంటనే వస్తే కంప కట్టిద్ది ఏం parlareలే రా అయితే యువర్ మోటి కొయి ముర్తావా ఇప్పుడేం చేస్తావో చూస్తాను అయిపోయి అవ్వు నువ్వు అన్న చెప్పనా ఐ వాంట్ యూర్ మెన్ నీ కుర్రోలు కమలి ఐ వోంట్ దేమ్ ఇమ్మడియట్లీ ఓకేనా చెప్పు రాజా ఏం కావాలి మన కుర్రోలు పదిహేను మంది కావాల్నా రేయ్ నేనే ఒక ఫ్రెండ్లీ కమిట్మెంట్లో ఎరుక్కున్నాను ఇప్పుడు ఎవరికీ ఫోన్ చేయలేను కావాలంటే నువ్వు పని చెయ్యి వాడితో నైస్ గా మాట్లాడి బ్రెయిన్ వాష్ చేసి ప్రోగ్రాం రేపటికి మార్చు అడ్వాన్స్ తీసుకుని కమిట్ అయిపో రేయ్ క్లయింట్ ముఖ్యంరా ఇంకెవడైనా దూరిపోగలడు నేనే ఇక్కడికి ఫ్రీగా వచ్చాను మరున్నా ఓకే రాజా హలో అన్న వెంటనే కుర్రలు రెడీ చేయడం కొంచెం కష్టమన్నా రే ఎప్పుడు ఉన్నాడని చెప్పావు పెద్ద ప్రాబ్లం అయితే పిలవచ్చని చెప్పావు కావాలి రే వాడేరా కావాలి రే ఎంత డబ్బు అయినా ఇస్తాను రమ్మని చెప్పు అన్నా ఒక రింగకే మంచి మూడ్ లో ఉన్నా అందుకే ఏంటి మ్యాటర్ చెప్పు ఏ లేదన్నా ఒక ఇంపార్టెంట్ పార్టీ పెద్ద పార్టీ ఏదో గొడవలో ఇరుకుంది ఎంత డబ్బు కావాలని ఇస్తారు నువ్వు వెంటనే వెళ్తావన్నా స్పాట్ ఎక్కడ అడ్రస్ ఏబో మన దుర్గమ్మ చెరువు ఉంది కదన్నా అవును దానికి బ్యాక్ సైడ్ కీర్తి కాలనీ కరెక్ట్ కరెక్ట్ రోడ్ నెంబర్ సిక్స్ అన్నా ఎలా చెప్పావన్నా నీ ఇంపార్టెంట్ పెట్టి నన్ను కొట్టడానికి నన్నే పిలుస్తున్నాడు బట్ అన్ఫార్చునేట్లీ ఇప్పుడు నా ఇంట్రెస్ట్ నన్ను నేను కొట్టుకోవడంలో లేదు బాణి కొట్టడంలోనే ఎక్కువగా ఉంది అది వాడికి ఓకే ఓకేనా అనుకోని చెప్పు అప్పుడు నేను వెళ్ళి కొడతాను ఓకే కాకపోతే మనం సారీ కూడా అడగక్కర్లేదు ఒక ఫైట్ మిగులు అన్నా కుర్రాడెప్పుడు నీతోనే ఉంటాడా ఏంటి నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళడా అప్పుడు చూపిస్తానే ఈ మొహమ్మద్ మోబి ఎవరో ఏ మొహమ్మద్ నా రాంబు ఎప్పుడు నాతో ఇలాగే ఉంటాడు చేసుకో పోరా చూద్దామే ఓకే బేబీ ఓకే సూపర్ చెప్పనా కూర్చో నీళ్ళు కావాలా ఈ నీళ్లు తాగేటప్పుడు ఈ మిక్చర్ కూడా తినాలి తింటావా తిన ఇంకొంచెం తాగు మిన్ మిని నువ్వు బయట వెయిట్ ఓకే బార్గా మానే నువ్వు ఇక్కడ ఉండి చూడవే మనసురా వెళ్దాం ఎరా కాళీ చేసే ఉద్దేశం లేదా నీకు బాబా పెళ్లి చేసుకునే ఐడియా అలా ఉంటాయి నువ్వు కానీ బార్గా నువ్వు ఓకే అంటే మనం వెళ్దాం ఓకే బార్గావ్ భార్గావ్ భార్గావ్ ఏంటైతే బ్యాట్ స్మెల్ వస్తుంది భార్గా బ్యాట్ స్మెల్ రాకుండా బాదం మిల్క్ స్మెల్ వస్తుందా

నాకు ఒక హెల్ప్ చేసి పెడతారా ఎవరైనా పెద్ద రౌడి దగ్గరికి తీసుకెళ్తారా ఎవరైనా పెద్ద పెద్ద కండలున్న రౌడి దగ్గరికి ఎంత పైన మందు పోసింది నువ్వ నువ్వా ఎర్ర జబ్బా వేసుకున్నాడున్నాడే నాడా సూపేట్రా నేనే పోసా ఏంటి ఇప్పుడు మందు మాత్రమే కాదు మీ చిరు తినిపించా 哥、啊。